అందరికీ నమస్తే అండి. నా వీడియోలను చూస్తూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కోటి ధన్యవాదములు. మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి, మీరందరూ చల్లగా ఉండాలని. అయితే ఈ పావురాయలు చూసారండి, బాప్రే బాప్, 300 రామచిలుకలు అంటే వాటిని మించిపోయినాయండి. పాపం రామచిలుకలు వాటి దారిని అవి తింటూ ఉన్నా ఈ పావురాయలు గుంపు వచ్చేసి వాటిని పొడి చేస్తూ ఉంటుంది. ప్రొద్దుట ప్రొద్దుటే మాత్రం ఇవంతా చూడదగ్గ దృశ్యం అండి. ప్రొద్దుట 300 రామచిలుకలు వచ్చేస్తాయి. ఆ టైంలో పావురాయలు రావు. అయితే అవి మధ్యాహ్నం 2 to 4:30 వరకు వస్తాయి రామచిలుకలు. అదే టైంలో మధ్యాహ్నం మాత్రం ఈ పావురాయలు వచ్చేస్తాయి. ఇవి వచ్చి ఇంకా రామచిలుకల్ని ఏం పొడి చేస్తూ ఉంటాయండి. నాకు చాలా జాలేస్తుంది వాటిని చూస్తుంటే. కానీ అవి తినాలి, ఇవి తినాలి, అలా చూస్తూ ఊరుకుంటాను. పాపం వాటి తాకిడికి తట్టుకోలేక రామచిలుకలు చెట్టుపై నుండి అరుస్తూ ఉంటాయి. చూడండి, వరండాలో కూడా అవి వచ్చి ఎలా తినేస్తున్నాయో, రామచిలుకల్ని ఎగరకొట్టేస్తున్నాయి. వరండాలో మొత్తం గోడంతా నిండిపోయింది చూడండి. అలాగే ఇవి ఎంత తుఫాను ఎంత వర్షమైన చిలకలన్నీ పక్షులన్నీ వచ్చి తింటాయండి. నాకు మాత్రం ఇవన్నీ దేవుడితో సమానం అండి. ఎందుకంటే దేవుడు మనకి ఎన్నో పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షల్లో మనం నెగ్గినప్పుడే దేవుడు మనకి ఎప్పుడు మన వెనకే ఉంటారండి. చూడండి ఎంత తుఫాను వర్షం ఎలా పడుతుందో చూడండి, అవి తడిచిపోతున్నాయి. అయినా సరే ఎక్కడా దొరకదు, ఇక్కడ మాత్రం దొరుకుతాయి. అవి కూడా ఆశతో వచ్చి తింటూ ఉంటాయి కదండి. అదే నాకు ఆనందం అండి. అమ్మో అవి వస్తాయి, వాటికి వెయ్యాలి అన్న ఇదితో బియ్యం ఎంత రేట్ అయినా సరే నేను కొంటానండి. మొదట్లో కిలో 20 రూపాయలు ఉండేది, ఇప్పుడు కిలో 40 రూపాయలు అయిపోయింది. ఇప్పుడు నెలకి 200 కిలోల బియ్యం అవుతుందండి. ఆ దేవుడు నాకు ఇస్తున్న దానిలో నేను సేవ చేసుకుంటున్నానండి. నా జీవితం అంతా ఏంటంటే మంచి సేవలు చేసుకోవాలి. ఎంత కష్టమైనా సరే నేను నోరు లేని ప్రాణులకు, అనాథలకు, క్యాన్సర్ వాళ్ళకి సేవలు చేసుకుంటూ నా జీవితం చనిపోయినా పర్వాలేదు, ఆ దేవుడికి సేవ చేసుకుంటూ నేను చనిపోతే చాలు. ఇదేనండి అనాథలకు, క్యాన్సర్లకు, పశుపక్షులకు, నోరు లేని వాటికి, పేదవారికి చేసుకోవటమే, నాకున్న దాంట్లో దానం చేసుకోవటం అండి. దాంట్లో చాలా తృప్తి ఉంటుందండి. నేను తినేదే మా పనమ్మాయికి కూడా పెడతాను, ఎంగిలి వేయి పెట్టను. నేను తిననివి, నా పిల్లలు తిననివి నా పనమ్మాయికి పెట్టను. ఎందుకంటే అవి మన పిల్లలకి ఏదో ఒక రూపంలో వెళ్తాయండి. అందుకని పనమ్మాయికి మా వారికి పెట్టి, వాళ్ళిద్దరికీ ముందు పెట్టే నేను తింటాను. ఏదైనా ఒకవేళ మిగిలిపోయినా దానికి పెట్టి నేను తింటాను. అయితే ఈ పావురాయలు చూడండి, రామచిలకల్ని అస్సలు ఊపిరి ఆడనివ్వండి. వీటిని అలా పొడి చేస్తూ ఉంటాయో. పంజరంలో కూడా వీటిని బలవంతంగా పెంచని చూడండి. పంజరంలో కూడా అవి దూరిపోయి రామచిలకని తరిమేసి ఎంత ఇదిగా తింటున్నాయో. నేను ఒక్కటే చెప్తున్నానండి, మనం ధైర్యంగా ముందుకెళ్ళిపోతే ఎవరు ఎన్నన్నా అనుకోనియండి, ఎవరు ఎన్ని అనుకున్నా ఏమీ పట్టించుకోవద్దు. ఎందుకంటే మనం మంచి పనులు చేస్తున్నాము, మనకు ఆ దేవుడు తోడున్నాడు అంతే. చాలామంది అనుకుంటూ ఉంటారు, అబ్బో దిఖావా చూపిస్తుంది అలా. ఎవరు ఏమనుకున్నా నేను ఏది పట్టించుకోనండి. నేను వాటికి పొద్దున్నే మ్యాక్సీతోనే సేవ చేసుకుంటాను. డ్రెస్ మార్చాను అవి ఎగిరిపోతాయి, టైము పాపం టైంకి వస్తున్నాయని చెప్పి నిద్ర కళ్ళతో లెగిచి వాటికి సేవ చేసుకుంటానండి. ఇంకింతకన్నా ఏం కావాలండి? చూడండి అవి ఎంత చక్కగా తింటున్నాయో. నేను నా బ్యాగ్లో, నా హ్యాండ్ బ్యాగ్లో బిస్కెట్లు, బియ్యం ఉంటాయండి. బాజ్రా కలిపిన బియ్యం, జొన్నలు అవి ఉంటాయండి. రోడ్ల మీద వెళ్తూ ఉన్నప్పుడు వేసుకుంటూ ఉంటాను. అయిగో చూడండి రోడ్డు మీద అవి ఎంత చక్కగా తింటున్నాయో. నాకు అలవాటండి. ఇవి పిల్లలకు చూపించండి, పిల్లలు కూడా ఇలాంటివి నేర్చుకుంటారండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు. నా వీడియోలను చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయండి. నా వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మానవ సేవే మాధవ సేవ. నోరు లేని ప్రాణులకు చేసే సేవ ఇంకా ఎంతో సేవ. ఆ దేవుడే మన వెనక ఎప్పుడూ ఉంటారండి. ధన్యవాదములు.